ట్రస్మా ఆధ్వర్యంలో స్కూల్స్ లీడర్షిప్ వర్క్ షాప్ విజయవంతం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ రావు వెల్లడి. హన్మకొండ హోటల్ అశోక కాన్ఫరెన్స్ హాల్లో ట్రస్మా ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన స్కూల్స్ లీడర్షిప్ వర్క్ షాప్ విజయవంతమైందని ట్రస్మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ రావు మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా రమేష్ రావు మాట్లాడుతూ, ప్రైవేటు స్కూల్స్ నిర్వహణలో యాజమాన్యాలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, స్కూల్ మేనేజ్మెంట్లకు మెలకువల కోసం School Finance Access Lead India Opportunity International organiser Prachi Kumar ఆధ్వర్యంలో ఉదయం అవగాహన సదస్సు, సెమినార్ నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా రాష్ట్ర అధ్యక్షుడు మధుసూదన్, ప్రధాన కార్యదర్శి రమేష్ రావు, కోశాధికారి రాఘవేందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు సతీష్ కుమార్, ప్రధాన కార్యదర్శి జ్ఞానేశ్వర్, కోశాధికారి ముక్తేశ్వర్, కరస్పాండెంట్ కూడా మాజీ చైర్మన్ సుందర్రాజ్ యాదవ్, జన్నారెడ్డి రాజేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ట్రస్మా తరఫున ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగిన విషయం. దాదాపుగా 130 మంది కరెస్పాండెంట్స్ పాల్గొంటున్నారు. అందరు రిజిస్ట్రేషన్ చేసుకొని పాల్గొంటున్నారు. సో దీని ద్వారా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ గురించి, ఎన్బిసి బ్యాంకర్స్ ద్వారా వచ్చేటువంటి లోన్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, తర్వాత ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలో చెప్పడం, అది కాకుండా స్కూల్ లీడర్షిప్ ఎలా మెయింటైన్ చేయాలో, స్కూల్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, what are the techniques to be maintain in the school. ఇవాళ teacher is not centric, student centric పనిచేయాలి. టీచర్ ఎక్కువ తక్కువ ఉన్నా ఇప్పుడు టెక్నాలజీతో కవర్ చేయొచ్చు కాబట్టి టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేస్తూ విద్యా విధానంలో వినూత్నమైన మార్పులను అవగాహన చేసుకొని వాటికి సంబంధించినటువంటి ట్రైనింగ్ క్లాసుల ద్వారా ప్రైవేట్ స్కూల్స్, రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ స్కూల్స్లో ట్రస్మా ఒక ఉద్యమ స్ఫూర్తితోనే చేస్తున్నది. సో ఇందులో భాగంగా ఇవాళ వరంగల్లో ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టినాము. టీచర్స్ అందరు కూడా, కరెస్పాండెంట్స్ అందరికీ, టీచర్స్కు కరెస్పాండెంట్ కలిపి ప్రోగ్రామ్ చేసేటువంటి విషయంలో భాగంగా ఇవాళ కరెస్పాండెంట్స్కు టీచింగ్ టెక్నిక్స్ ఎలా ఉంటాయి, అలాగే పిల్లలకి ఎంత సులువుగా విద్య బోధించవచ్చు, అలాగే రిసోర్సెస్ ఎన్ని తీర్లు ఉన్నాయి. ఇవాళ ఇంతకు ముందు కాలంలో మేము చదువుకునేటప్పుడు teacher is only the resources. Now they have ample resources, many resources, చాలా రిసోర్సెస్ ఉన్నాయి. అవన్నీ యూజ్ చేసుకుంటూ ఎలా విద్యను కొనసాగించవచ్చు, ఎలా విద్యను ప్రాక్టీస్ చేయొచ్చు అనే దాని మీదనే ఇవాళ వర్క్షాప్ జరుగుతుంది. సో శ్రీనివాస్ రెడ్డి గారు కీనోట్ స్పీకర్గా ఉంటారు. భైంసా నుంచి వచ్చిన వారు, నిర్మల్ ప్రెసిడెంట్, ట్రస్మా ప్రెసిడెంట్ వచ్చారు. So we'll continue the program to up to 4:30 in the PM. Ramesh Rao, TRSMA General Secretary.
My name is Prachi Kumar and I work with Opportunity International. As an organization, we work on supporting affordable private school sector, the budget private school sector. In major two programs, we help them in supporting Them to understand financial management and how finances work with schools. So we do these free workshops for school owners to create awareness among them. And we also do an quality program where we help them with teacher professional development and school leader capacity building. Thank you.
Switch कौन से कौन से डिस्ट्रिक्टों में लगाया है मैडम अब तक?
So we are present across 32 different countries in the world, and in like district wise, I mean, we work with the entire states.
State General Secretary Sri Ramesh Rao sir, please take the presidential chair. Our State Treasurer Sri Raghavendra Reddy sir, please come on to the Election Committee Chairman Sri N. Narayan Reddy sir, please occupy the chair. Organizing Secretary Rajesh sir, please come on to dais. Master Ji Schools Principal Sri S. Sundarraj sir, please occupy the chair. Thank you. We continue the Ramesh Rao sir.
So I request District General Secretary Gyaneshwar to be with us. I request all the dignitaries to take their seats. And welcome to all the correspondents. ఇవాళ స్కూల్ లీడర్షిప్ కార్యక్రమం వరంగల్లో పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఏ కార్యక్రమాలు లేక కొద్దిగా స్తబ్దుగా ఉన్నటువంటి వరంగల్ జిల్లా, ఉమ్మడి జిల్లాలో ఒక మరొక్కసారిగా జాగృతి చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే లీడర్షిప్ ప్రోగ్రామ్స్ అనేవి ఎంత అవసరం అనేది మనకు లాస్ట్ టైం 2-3 ప్రోగ్రామ్ చేసినప్పుడు తెలిసింది. Correspondents maybe they have very much experience, కానీ ఇవాళటి అవసరాలకు అనుగుణంగా టీచింగ్ చేయడం, టీచర్స్ని ట్రైన్ చేసుకోవడం ఎంత ముఖ్యమైన అంశం అనేది ఇది లీడర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా తెలుస్తుంది. ఈరోజు మార్నింగ్ పూట ఏంటంటే ఈ I think morning పూట స్కూల్ మేనేజ్మెంట్ ఫైనాన్షియల్ ప్రోగ్రామ్, అంటే ఫైనాన్స్ ఎవరు ఇస్తారు, ఎట్లా ఇస్తారు, స్కూల్ ఫైనాన్స్ ఎట్లా మెయింటైన్ చేసుకోవాలనే దాని మీద జరుగుతుంది. And Prachi will take care of this. And afternoon after lunch ఏంటంటే ఒక స్కూల్ లీడర్షిప్ మీద our Bhainsa correspondent and Nirmal district president Mister Srinivas Reddy will speak for about this school leadership program. అంటే ఒక కరెస్పాండెంట్ ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలాంటి విధులు నిర్వర్తించాలి, ఎలా అయితే బాగుంటుంది అనే దాని మీద ఆయనకు అపారమైన అనుభవం ఉన్నది. Is the keynote speaker for Prerana 1 and 2 also, and now this is 10th program going on. So I think it is the best of its kind వరంగల్లో జరుగుతున్నది. ఎందుకంటే వరంగల్లో జరగాలని చెప్పి నారాయణ రెడ్డి గారు నేను పట్టుబట్టి ఈ ప్రోగ్రాం వరంగల్లో పెట్టించినాం. ఎందుకంటే this is the sponsor program. ఒక్కొక్క కరెస్పాండెంట్కు దాదాపు 1000కి పైన ఖర్చు పెట్టి ప్రోగ్రామ్ చేయాలన్నప్పుడు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి అయినప్పటికీ కూడా we took it as a challenge and we have offered sponsors, bankers and non bankers to come to Warangal. And ఈ మధ్యన స్టూడెంట్స్ కొందరు స్కూళ్ళల్లో అకస్మాత్తుగా చనిపోయేది కూడా సుందరన్న గారిని ఒక మంచి డాక్టర్ ద్వారా ఒక మన స్కూల్ కరెస్పాండెంట్ అందరికి పోస్ట్ చేస్తాను. పేరెంట్స్ ఏం కేర్ తీసుకోవాలి, స్కూల్ మేనేజ్మెంట్స్ ఏం కేర్ తీసుకోవాలి and why it is happening అనే దాని మీద ఒక మంచి డాక్టర్తో వీడియో తీయించమని చెప్పి ఆయన ఒప్పుకున్నారు. Thanks for giving this opportunity. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరిని మాట్లాడవలసిందిగా సుందరన్న గారిని
ట్రస్మా జనరల్ సెక్రటరీ రమణేశన్న గారికి, ట్రస్మా స్టేట్ ట్రెజరర్ రాఘవేందర్ రెడ్డి గారికి, మా భీష్మ పిత వెంటనే నారాయణ రెడ్డి గారు గుర్తుకొస్తారు. తర్వాత తమ్ముడు జ్ఞానేశ్వర్ గారికి and all my school leaders. We play a key role in the society, but we doesn't have any recognition in the society. మనం చాలా పెద్ద పాత్ర పోషిస్తాం.
వరంగల్ జిల్లా మిత్రులందరికీ నమస్కారం. అందరూ అన్ని విషయాలు చెప్పారు. మా రమేష్ అన్న నాకు లాస్ట్ అవకాశం ఇచ్చి చెప్పడానికి ఏం లేదు, కానీ ఒకే ఒకటి, వరంగల్ అంటే నాకు పర్సనల్గా చాలా మంచి మిత్రులు. వరంగల్ తోటే ఎప్పటికీ ఉన్నాము. వరంగల్ అంటే నారాయణ చెప్పిండు, ఇక్కడ కాదు రాష్ట్రంలోనే నంబర్ 1 మేము అందరం అనుకుంటాం. వరంగల్ అంటేనే ఒక మంచి education hub, leaders hub. Warangal అంటే స్టేట్కు తలమానికం. అలాంటి వరంగల్లో ఉన్నందుకు సంతోషంగా ఉంది. ట్రస్మా తరఫు నుంచి ఇలాంటి మీటింగ్స్ ఈ ఎడ్యుకేషన్ సంబంధించి, మనకు స్కూళ్ళకు సంబంధించి, ఫైనాన్స్ సంబంధించి, స్కూల్ లీడర్స్ సంబంధించిన ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంలో ముఖ్యంగా ఇలాంటి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మన కరెస్పాండెంట్ మిత్రులే ఇక్కడ ఉన్న శ్రీనివాసరెడ్డి గారు మనందరికీ ఇప్పుడు నిర్మల్ జిల్లా అధ్యక్షుడు కూడా. కాబట్టి అందరూ విషయాలన్నీ విని ఆచరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
ఎక్కువలు కాదు, ఎవ్వరు తక్కువలు కాదు, అందరూ ఒకటే. మనం పుట్టినప్పుడు మనకు ఒక బుక్ ఇస్తుంది దేవుడు, మనకు ఒక బుక్ రాసిస్తాడు. ఫస్ట్ పేజ్ రాస్తాడు, చివరి పేజీ రాస్తాడు, మిగతా పేజీలన్నీ మనమే రాసుకోవాలి. ఆ రాసుకునే టైంలో ఒక్కసారి పక్క లీడర్ను నాకంటే గొప్పోడు అంటే నువ్వెంత గొప్పోడు కానీ పక్కవాడు చూస్తాడు ఒకసారి ఆలోచిస్తే నీ అన్ని పేజీలన్నీ అలాగే రాయబడతాయి. కాబట్టి మనమందరం కూడా ఒకే మాటతో ఇప్పటికీ కూడా రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏమంటారంటే Warangal is known for entire state అంటారు. అయితే ఎప్పుడు యూనిటీగా ఉంటేనే. ఒకవేళ మనలో మనకి ఏమైనా చిన్న అభిప్రాయం ఉంటే ఏముంటుంది చెప్పండి. ఇందులో ఎవ్వరు కూడా రాయబడిన లాస్ట్ పేజీ తర్వాత బతికేట వాళ్ళు ఎవ్వరు లేరు. మనందరికీ తెలిసిన విషయం అది. ఎవ్వరు కూడా ఫస్ట్ పేజీ ముందే రాసిన నీ చేతులు నా చేతులు ఏముండదు. మిగతా రోజుల్లో ఒక్కసారి ఎదుటి వ్యక్తిని ప్రేమించటం, గౌరవించటం, అలాగే నాకంటే గొప్పవాడంటే నష్టం ఉంది.